రాష్ట్రంలోనే సంచలనం సృష్టించిన పద్మావతి మహిళా వర్సిటీ వద్ద మే పద్నాలుగవ తేదీన జరిగిన ఘటనలో పులివర్తి నానికి ఎలాంటి గాయాలు కాలేదని సిమ్స్ వైద్య నివేదికలు స్పష్టం చేశాయి. ఘటన జరిగిన రోజు సిమ్స్ ఆసుపత్రిలో నాని తల, శరీరం, చేయి, కాలికి తీసిన ఎక్స్రే, ఎంఆర్ఐ స్కానింగ్ ఇలా ఆరు రకాల వైద్య పరీక్షలు నిర్వహించారు. అందులో ఒక్కదానిలోనూ ఆయన గాయపడినట్లు వెల్లడి కాలేదు. వైద్య నివేదికలన్నీ కూడా ఆయన సంపూర్ణ ఆరోగ్యవంతుడని తేల్చాయి. రాజకీయ రబ్ది కోసం నాని నాటకాలు ఆడినట్లు స్పష్టమయ్యింది. మే పద్నాలుగవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల తర్వాత సంఘటన జరిగితే దాదాపు రెండు గంటలకు పైగా వర్సిటీ పరిసర ప్రాంతాల్లోనే నాని హుషారుగా నడిచారు. ర్యాలీ చేశాడు. చేతులతో అనుచరులను కొట్టారు. స్వయంగా ధర్నాలో పాల్గొని నేలపై కూర్చున్నారు. చక్కగా నేలపై కూర్చొని ఆందోళనలు చేశారు. తమ కళ్ల ముందు పీటీ ఉషాలాగా నడుస్తూ చెంగు చెంగున ఎగిరిన వ్యక్తి సంఘటన జరిగిన రెండు గంటలకు ఇంటికి వెళ్ళాడు. చక్కగా స్నానం చేశాడు. ఒంటిపై షర్టు పోయి టీషర్టు వచ్చింది. హాయిగా ఉన్న చేతులకు కట్టు చేరింది. కాళ్లకు బ్యాండేజీ మెరిసింది. నడుస్తూ వెళ్లిన ఆయనకు నడవలేని వారికి ఇచ్చే వీల్చైర్ ఆసనం అయింది. అక్కడ ప్రారంభమైన డ్రామా సిమ్స్ వరకు చేరింది. ఆసుపత్రికి వెళ్ళాక వీల్ చైర్ కాస్త స్ట్రక్చర్గా మారింది. ఊపిరి కూడా అందని రోగులకు అందించే ఆక్సిజన్ మాస్క్ మూతికి చేరింది. శరీరమంతా పెద్ద పెద్ద గాయాలమయం అనుకునేలా, సానుభూతి వచ్చేలా అద్భుత నటనకు నాని శ్రీకారం చుట్టారు. చిత్తూరు కమల్ హాసన్ అని నియోజకవర్గ ప్రజలు పిలుచుకునే నాని పాపం ఒక్క విషయం మర్చిపోయాడు. తన డ్రామాలతో ప్రైవేటు ఆసుపత్రిలో చేరినట్లు భావించాడు ఏమో కానీ ఆయన వైద్యం కోసం చేరింది సిమ్స్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి అని మర్చిపోయినట్టు ఉన్నాడు. మహిళా వర్సిటీ వద్ద జరిగిన ఘటన తర్వాత pulivarthi nani సిమ్స్లో చేసుకున్న వైద్య పరీక్షల నివేదికలను వైద్యులు బయటపెట్టారు. ఎక్స్రేలు, ఎంఆర్ఐలు, వైద్య పరీక్షలు అన్నింటిలోనూ నానికి ఎలాంటి గాయాలు లేవని, ఆయన సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నట్లు వైద్య నివేదికలు స్పష్టం చేశాయి. నాని స్వార్థంతో చేసిన నాటకం వల్ల అనేక మంది అమాయకులు జైలులోనూ, వారి కుటుంబ సభ్యులు ఇంటి వద్ద అక్రమ సస్పెన్షన్లతో అల్లాడుతున్న పోలీసులు, అధికారులు మనోవేదనను గమనించిన వెంకన్న తన సిమ్స్ ఆసుపత్రి నుంచి వైద్య నివేదికలను పంపించినట్లు అందరూ భావిస్తున్నారు. ఎలాంటి గాయాలు లేవని సిమ్స్ వైద్యులు ప్రకటించిన నానికి సంబంధించిన వైద్య నివేదికలను ముఖ్యమంత్రికి, హైకోర్టు, గవర్నర్, ప్రధానమంత్రి, రాష్ట్రపతికి పంపించేందుకు సిద్ధం అవుతున్నారు. ఇలాంటి డ్రామాలు ఎవరాడినా ప్రజలు, ప్రకృతి, భగవంతుడు ఎవరో క్షమించరని అన్ని పార్టీల నాయకులు హెచ్చరిస్తున్నారు. సిమ్స్ వైద్య నివేదికలు నానికి ఎలాంటి గాయాలు లేవని స్పష్టం చేయడంతో అమాయకుల అరెస్టులకు, మానసిక వేదనలకు, జరిగిన విధ్వంసాలకు, దాడులకు ఎవరు బాధ్యత వహిస్తారని చంద్రగిరి, తిరుపతి ప్రజలు నిలదీస్తున్నారు. ఒక వ్యక్తి తన స్వార్థం కోసం ఇంతగా దిగజారుతాడా అంటూ మేధావులు ప్రశ్నిస్తున్నారు. రాజకీయ స్వార్థంతోనే నాని గాయపడినట్లు నాటకాలు ఆడారు. దాడి చేయడానికి ముప్పై ఏడు మంది వస్తే ఏ చిన్న గాయం కాకుండా బయటకు వస్తారా? సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా ఉంటారా? ప్రజలు, ప్రభుత్వం, అన్ని పార్టీల నేతలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఆలోచించాలి. నీ అద్భుత నటనతో ఉద్యోగులు, పోలీసులను బలిపశువులు చేశావు. ముప్పై ఏడు మందిని జైలుకు పంపించావు. ఆ కుటుంబాల శాపాలు నీకు తగులుతాయి. ఈ పాపం ఊరికే పోదు. దేవుడు, ప్రకృతి చాలా గొప్పవి, గుర్తుంచుకో.